ఈ రోజే నేను 8 వసంతాల మూవీ చూశాను. నిజంగా చాలా చాలా నచ్చేసింది. కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నప్పటికీ సినిమాని మాత్రం నేను రివ్యూ అయితే ఇవ్వాలనుకున్నాను, ఒక మంచి రివ్యూ. సో ఫణీంద్ర నర్సెట్టి దర్శకత్వం వహించిన ఒక యువతి జీవితంలో ఎదురయ్యే ప్రేమ, ఆత్మవంచన, స్వేచ్ఛ మీద ఆధారంగా నడిచే భావోద్వేగ ప్రయాణం ఈ సినిమా. సో హేషం అబ్దుల్ వహాబ్ సంగీతం, మైత్రి మూవీస్ మేకర్స్ వారు నిర్మించిన ఈ సినిమా అత్యద్భుతం అండి. నాకైతే ఈ మధ్య కాలంలో వచ్చిన ఒక మంచి సినిమా, Feel Good movie అనిపించింది. సో ఎవరైతే సంగీతభరితమైన అందమైన విజువల్స్ని ఇష్టపడేవారు ఉంటారో, భావోద్వేగభరితమైన చిత్రాల్ని ఇష్టపడేవారైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఈ సినిమాని అల్టిమేట్గా ఎంజాయ్ చేసేస్తారు. సో అందం అంటే గుణం అని నమ్మే ఒక శుద్ధి అయోధ్య లాంటి ఒక versatile martial artist, writer, multi talented అమ్మాయి చుట్టూ కథ తిరుగుతుంది. Ooty, Varanasi, Kashmir locations ultimate. Cinema అంతా చాలా కళాత్మకంగా తీశారు. అండ్ భావోద్వేగభరితమైన మూవీ అయితే చూసినట్లుగా అనిపించింది. శుద్ధి పాత్రలో అనంతిక సనీల్ కుమార్ లీనమైపోయిందండి, జీవించేసింది. ఫస్ట్ హాఫ్లో మంచి కెమిస్ట్రీ, లిరికల్ డైలాగ్స్తో చాలా ఆసక్తిని కనబరిచింది మూవీ. కానీ సెకండ్ హాఫ్ కొంచెం కనెక్టివిటీ మిస్ అయినట్లుగా అనిపించింది. అండ్ ఒక శరీరం కనబడకపోవచ్చు, కానీ ఒక మనిషి మిగిలిపోతాడు మన మనసులో, మన నీడలో. వాళ్ళ మాటలు వినిపించకపోయినా వాళ్ళ ప్రభావం మాత్రం వదలదు అని శుద్ధి గురువుగారి పాత్ర ద్వారా చాలా బాగా చూపించారు. And experience the emotions of love and life through a visual poetry 8 వసంతాలు. సో అందం అంటే రూపమో రంగో అలంకారమో కాదు, అందం అంటే గుణం అని ఈ సినిమా డైలాగ్స్ చాలా బాగా చెప్పారు. సో ఎవరి తుఫాన్లు వాళ్ళకు ఉంటాయి లోపల, కొందరు బయటపడతారు, కొందరు బయటపడరు. నిజంగా ఈ డైలాగ్స్ ప్రతి ఒక్కరూ ఈ సినిమాలోని ఏదో ఒక డైలాగ్కి కనెక్ట్ అయిపోతారండి. నిజానికి ఎవరి వల్ల ఎవరూ ఏమీ అయిపోరు, ఏదో దాస్తూ బయటకు నిజం చెప్పే ధైర్యం లేక నిందలు మోపి చెడ్డోళ్ళని చేస్తుంటారు, అంతే కదా. సో ప్రేమ గురించి అయితే నిజంగా అల్టిమేట్గా చెప్పేశారండి. ప్రేమ జీవితంలో ఒక దశ మాత్రమే, దిశ కాదు. ప్రేమ అంటే మన గమ్యం కాదు, మనం చేయాల్సిన ప్రయాణం అని ప్రేమ గురించి చాలా అద్భుతంగా వివరించారు. అండ్ పేగు పంచి ప్రాణం పోయగలిగిన వాళ్ళం చితి ముట్టించి మోక్షం ఇప్పించలేమా అని శుద్ధి పాత్ర మరి గురువుగారు చనిపోయినప్పుడు అడుగుతుంది. ఎంత అద్భుతం అండి ఈ మాట. సో మొత్తంగా చెప్పాలి అంటే సినిమా చూసాక అమ్మాయిలందరూ శుద్ధి అయోధ్యలా ఉండాలనుకుంటారు, అబ్బాయిలు శుద్ధి లాంటి వ్యక్తిత్వం ఉన్న అమ్మాయితో జీవితాన్ని పంచుకోవాలని అనుకుంటారు. సో నేను చెప్పాను కదా, మూవీ ప్లస్ పాయింట్స్, విజువల్స్ అద్భుతం, లొకేషన్స్ అత్యద్భుతం, సంగీతం మంచి ఫీల్ని ఇచ్చింది, బీజిఎం రాక్ చేసింది, అన్నింటికి మించి అనంతిక నటన highlight. And minus point, second half కొంచెం స్లోగా బోరింగ్గా అనిపించింది, ఇంకొంచెం స్ట్రాంగ్ స్క్రీన్ ప్లే ఉంటే బాగుండు అనిపించింది. మొత్తంగా నేనైతే 4 పాయింట్స్ రేటింగ్ ఇస్తాను. మీరెంత ఇస్తారో సినిమా చూసి నాకు కామెంట్స్లో చెప్పేయండి. ఉంటానే, మళ్ళీ ఇంకో మంచి సినిమా రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తాను.